విశాఖపట్నంలో ఒకే దశాబ్దంలో ఇరవై మూడు చిత్రాలు డైరెక్ట్గా కానీ లేదా సింగిల్ షిఫ్ట్ మీద కానీ వంద రోజులు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. వివరాలలోకి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తహసీల్దార్ అమ్మాయి నవరంగ్లో వంద రోజులు, డెబ్బై రెండులో సంపురావణం రాజేశ్వరిలో నూట ఐదు రోజులు, మానవుడు దానవుడు సరస్వతిలో డెబ్బై ఏడు రోజులు ప్లస్ పరమేశ్వరిలో ముప్పై ఒక్క రోజులు, డెబ్బై మూడులో జీవనతరంగాలు నవరంగ్లో నూట పదకొండు రోజులు, పుట్టినిల్లు మెట్టినిల్లు సరస్వతిలో వంద రోజులు, శారద జగదాంబ సెవెంటీ మేస్లో యాభై ఏడు రోజులు ప్లస్ రామకృష్ణలో నలభై మూడు రోజులు, డెబ్బై నాలుగులో అందరూ దొంగలే జ్యోతిలో వంద రోజులు, మంచి మనుషులు జ్యోతిలో నూట ఐదు రోజులు, ఖైదీబాబాయ్ అలంకార్లో డెబ్బై రోజులు ప్లస్ మహాలక్ష్మిలో ముప్పై రోజులు, డెబ్బై ఐదులో జీవనజ్యోతి సరస్వతి నూట నాలుగు రోజులు, జేబుదొంగ మనోరమ వంద రోజులు, సోగ్గాడు నవరంగ్లో నూట పది రోజులు, బలిపీఠం సంగీత ఏసీలో ఎనభై నాలుగు రోజులు ప్లస్ కృష్ణాలో పదహారు రోజులు, బాబు అలంకార్లో డెబ్బై రోజులు ప్లస్ మహాలక్ష్మిలో ముప్పై రోజులు, డెబ్బై ఆరులో పిచ్చిమహారాజు జ్యోతిలో అరవై మూడు రోజులు ప్లస్ పరమేశ్వర్లో ముప్పై ఏడు రోజులు, ఇద్దరు ఇద్దరే అలంకార్లో డెబ్బై ఆరు రోజులు ప్లస్ మహాలక్ష్మిలో ఇరవై నాలుగు రోజులు, మొనగాడు అలంకార్లో డెబ్బై ఏడు రోజులు ప్లస్ మహాలక్ష్మి ఇరవై మూడు రోజులు, డెబ్బై ఎనిమిదిలో మల్లెపువ్వు సంగీతేసీలో తొంభై తొమ్మిది రోజులు, డెబ్బై తొమ్మిదిలో కార్తీక దీపం సంఖ్య సంగమేసీలో నూట పద్దెనిమిది రోజులు, మండేగుండలు సంగమేసీలో నూట ఒక్క రోజులు, జూదగాడు నవరంగ్లో డెబ్బై రెండు రోజులు ప్లస్ గోపాలపట్నం ఎస్వీఎల్ఎన్ థియేటర్లో ఇరవై ఎనిమిది రోజులు, గోరింటాకు అలంకార్లో నూట నలభై ఏడు రోజులు, కోడొస్తుంది జాగ్రత్త సంగం ఏసీలో అరవై నాలుగు రోజులు ప్లస్ లక్ష్మీలో ముప్పై ఆరు రోజులు.